హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఊర్లో అయితే పెద్ద సంఘటన జరిగింది. ఏంటిదంటే చూడండి, ఊర్లో మాత్రం మా బావి సైడు, మా పొలం సైడ్ అయితే మొత్తం మంటలు వస్తున్నాయని అయితే అందరూ చెప్పారండి. చెప్తే అందరూ వెళ్ళారు. బాగా పెద్ద పెద్ద మంటలతో చూడండి వీడియో తీశారు మా వాళ్ళైతే. పెద్ద పెద్ద మంటలు వస్తున్నాయండి. చాలామంది అందరూ కలిసి వెళ్ళి ఆ కమ్మలు ఉంటాయి కదండి, పచ్చి కమ్మలు, అవి తీసుకొని తాటి తాటి కమ్మలతో మంటలు అయితే ఆర్పడానికి చాలా ట్రై చేశారండి. దానివల్ల కాలేకపోవడంతో ఓ ఫైర్ ఇంజన్ కూడా వచ్చిందండి. ఫైర్ ఇంజన్కి ఫోన్ చేశారు. చేసిన వెంటనే అర్ధ గంటల్లో వచ్చిందండి. దారి చూపిస్తున్నారు. అంటే అది ఊళ్ళో కాదండి, ఊరి బయట, ఊరి చివరిలో. మేము కూడా వెళ్తున్నాము, నేను మా నాన్న చూడ్డానికి వెళ్తున్నామండి. ఫైర్ ఇంజన్ ముందైతే వెళ్ళింది, ఆ తర్వాత మేము వెళ్తున్నాము. చూడండి, తగలబడ్డ పొలాలన్నీ చూపిస్తాను మీకు. ఇగో అక్కడ వెళ్తున్నాగా అక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తుంది చూడండి, మసి మసి అంతా కాలిపోయి అట్లా నల్లగా అయిందండి. అగో అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం ఇదంతా కాలిందండి, నల్లగా ఉన్న వరకు అంతా కాలింది. చాలా వరకు చాలామంది ట్రై చేస్తూనే ఉన్నారండి. పెద్ద పెద్ద మంటలు రావడంతో ఇక చాలామంది మా ఊర్లో సగం మంది అయితే వెళ్ళి మంటలను ఆర్పడానికి ట్రై చేశారండి. చూడండి, చాలా చాలా పొలాలు తగలబడ్డాయి, ట్రాన్స్ఫారాలు ఉన్నాయి. భయపడ్డారు మా మా ఊరు వాళ్ళంతా చాలా భయపడ్డారు. ఎందుకంటే అటు సైడ్ పొలాలు అయితే ఇప్పుడు కోయని అయితే ఏమీ లేవు, అన్నీ కోసే ఉన్నాయి. కానీ కాకపోతే అన్నీ ట్రాన్స్ఫారాలు ఉన్నాయండి. ఫైర్ ఇంజన్ అయితే వచ్చిందండి. వచ్చి చూడండి, వాటర్ అయితే కొడుతున్నారు. మంటలు అయితే చాలా వరకు మా ఊరు వాళ్ళు వెళ్ళి కమ్మలు తీసుకొని అన్నీ కొట్టారండి. ఎట్లా అంటే కమ్మలు ఉంటాయి కదా, పచ్చి తాటి కమ్మలు, అవి తీసుకొని పచ్చి పచ్చి తీసుకొని చాలా ఇబ్బంది పడ్డారండి. ఈ ఎండల్లో మంటల మధ్యలో చాలా ఇబ్బంది పడ్డారు పాపం. మంటలు ఇటు ఎండ ఇవి తీసుకొని కొట్టి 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 ఇంతవరకు ఏమి కాకుండా ఎవరికి ఎలాంటి నష్టం జరగకుండా ఆపారండి. నిజంగా గ్రేట్ అండి మా ఊరు వాళ్ళు. కాకపోతే చిన్న చిన్న మంటలు వస్తున్నాయి, అందుకోసమని ఫైర్ ఇంజన్తో వాటర్ పోసి ఆర్పేశారు. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.